సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శుక్రవారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి బనితా క్లబ్ ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు గోపూజ అమ్మవారికి లక్ష్య పుష్పార్చన సామూహిక వాసవి పారాయణం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు మహా అన్న ప్రసాదం అందజేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య సిద్ది భిక్షపతి నంగులూరి సత్యనారాయణ జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ ఆర్యవైశ్యుల కులదైవం వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి శ్రావణ మాస ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళా మనుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో గజ్వీల్ ప్రజ్ఞాపూర్ వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు మర్యాల అనిత తేరాల పద్మ మహంకాళి చంద్రకళ జగ్గయ్య గారి లత ఆర్యవైశ్య నాయకులు అత్తెల్లి లక్ష్మయ్య ఎర్రం శ్రీనివాస్ భద్రయ్య గోలి సంతోష్ అత్తెల్లి శ్రీనివాస్ రాజేశం ఎన్సి సంతోష్ సంపత్ సిద్ధ నవీన్ ప్రశాంత్ ఉమేష్ మహంకాళి రమేష్ ఉప్పల కృష్ణమూర్తి గందే రమేష్ సంతోష్ బచ్చు రవీందర్ గంగ రమేష్ కైలాస ప్రశాంత్ ఉమేష్ ఆర్యవైశ్య నాయకులు మహిళలు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు వాసవి మేము వనిత గ్రూప్ అను లేకపోతే మహిళా గ్రూప్ అలాంటిది ఏది గ్రూపులను కొని మేము గొప్పలకి పోయి ఏది చేయలేదు గజ్వెల్లో మహిళా మనులు అందరూ శ్రావణ మాసము లాస్ట్ శుక్రవారము అందరము సామూహికంగా చేయాలనే ప్రోగ్రాముతో ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం మేము పెట్టుకున్నందుకు అందరూ మహిళలు వచ్చి మాకు సహకరించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మాకు ఇలానే ప్రతి కార్యక్రమాలకు కూడా ముందు ముందు అన్నిటికీ మాకు సహకరించాలని అన్యదా భావిస్తున్నాము మేము వనితా క్లబ్ నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మన మంత్ నుంచి ప్రోగ్రామ్ చేయాలి చేయాలి అని అనుకుంటున్నాం కానీ ఎలా అవుతుంది ఏంటి అని భయం కూడా ఉండే రాత్రి వానదేవుడు కూడా మాకు చాలా భయపెట్టాడు కానీ అలా ఏమీ లేకుండా అమ్మవారు మాకు సహకరించి మహిళలు అందరూ కూడా మాకు సహకరించి కుంకుమార్చన లక్ష్మ లక్ష్మ పూల పుష్పాలకి అందరూ మాకు సహకరించాలి సహకరించిన మహిళా మహిళలందరికీ ధన్యవాదములు మాసం చివరి శుక్రవారం పునర్వస అమ్మవారికి అభిషేకం గోపూజ లక్ష పుష్పార్చన అమ్మవారికి గాజుల అలంకరణ చివరి బియ్యం అన్న ప్రసాదం వితరణ మేము ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించుకున్నాము ఈ రోజు మహిళా మనులు వర్షం పడినా సరే కానీ చాలా మంది వచ్చి నాకు చాలా ఆనందాన్ని కలిగించారు జై వాసవి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయం ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి కూడా అమ్మవారికి అభిషేకాలు అలాగే కుంకుమార్చనలు లక్ష పుష్పార్చన వాసవి పారాయణం చేయి ఆ జగజ్జనని మన కులదైవము మనందరినీ కూడా రావాలని మానవారి కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ సమృద్ధిగా వర్షాలు కురవాలి పంటలు మంచిగా పండాలి అనేటువంటి ఆలోచనతోటి అమ్మవారిని వేడుకుంటూ అలాగే మన అద్భుతమైనటువంటి శ్రీ వాసవి శ్రీ కమలం వాసవి గుడి నిర్మాణం కూడా అతి త్వరగా కావాలని అమ్మవారిని మీరు మొన్ననే దాదాపుగా ముప్పై వేల పైచులకు గౌరీ పూజలు చేసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఎప్పుడు కూడా మన మా మాతృమూర్తులందరూ కూడా ఇదే ప్రకారము ఒక సమిష్టిగా పట్టణంలో ఎన్ని ఉన్నా ఎన్ని క్లబ్బులున్నా అందరం కూడా కార్యక్రమాలు కలిసికట్టుగా చేయడం హర్షించదగ్గ విషయంగా భావిస్తూ ఈ పూజాది కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మహిళా మల్లకు అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మనం ఇదే ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఎంతో మంది దాతలుగా ఉండి ఈ కార్యక్రమానికి తోడ్పడినటువంటి దాతలందరికీ వాసవి తెలియజేస్తూ శేఖర్ జగ్గ శేఖర్ ఆధ్వర్యంలో నవీన్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిద్ధి భిక్షపతి గారు మెట్టయ్య గారు నంగూరు సత్యనారాయణ గారు అలాగే పుమనవీ శంకరయ్య గారు ఇంకా చాలా మంది మిత్రులు వచ్చారు ప్రతి ఒక్కరి కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పొద్దు నుంచి ఒక పట్టుదలతో భక్తి కం పూజాది కార్యక్రమంలో మనము పూర్తి చేసుకున్నాం మరి ఒకసారి అందరూ కూడా ఆ అమ్మవారి శుభాశిస్తులు ఉండాలని కోరుకుంటూ శంకర పంతు గారి యొక్క అద్భుతమైనటువంటి సేవ అమ్మవారికి లక్ష పుష్పార్చన కుంకుమార్చన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ధన్యవాదాలు ఎందుకంటే మన అమ్మవారి పవర్ బాగుంది ఇక్కడ మనం ఏదనుకున్నా మనం ఇక్కడ ఎలాంటి లేవు ఎలాంటి దగా ఎవ్వరు చేసుకున్నా ఇక్కడ మేము స్వచ్ఛందంగా సహకరిస్తాము ప్రతి ఒక్కరికి సహకరిస్తాము మేము మొన్నొక్క ప్రోగ్రామ్ కు మా అమ్మవారి పెళ్లి ఉంది కాబట్టి

विश्वादिता वेद वेद्या विद्या जननी माया विलासी क्षेत्र स्वरूप क्षेत्रेष क्षेत्र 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 बाला विजया विमला वज्ला वंदा रुदनवत्सला